మింగాలని చూస్తూ ఉంటున్నాయి. అయితే మీరేం చేయాలి తెలుసా? జాగ్రత్తగా ఏది తప్పుడు బోధ, ఏది రైట్ బోధ అనేది మొట్టమొదటిగా మీరు ధ్యానిస్తూ ఉండాలి. యేసుక్రీస్తు సూచనలో మొదటిది ఏంటంటే ఆల్రెడీ ఇది జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇది ఏం జరుగుతూ ఉంది? తప్పుడు బోధలు ప్రారంభమైపోతా ఉంటున్నాయి. హైదరాబాద్ పట్టణంలో ఒక ఆయన ఏటీఎం నెంబర్లు చెప్తాడు. ఏ నెంబర్లు చెప్పాలి? ఏ నెంబర్లు? ఏటీఎం నెంబర్లు, క్రెడిట్ కార్డ్ నెంబర్ చెప్తాడు. ఆ క్రెడిట్ కార్డ్ నెంబర్లు ఏదో ఒక నెంబర్ చెప్తే ఈ మ్, బైబుల్ ఆ తెలియని అజ్ఞానులు ఏమైపోయారంటే ఇది మాదే అని చెప్పి పోయి ఆయన దగ్గరికి వెళ్ళి సాక్ష్యం చెప్తా ఉంటున్నారు. ఇంకొక దైవ సేవకుడు ఏం చేస్తాడో తెలుసా? కాలు పెట్టుకుని ఆ కాలుతోటి ఎక్క ఆ- ఎక్కడైతే నొప్పి ఉన్నదో అక్కడ ఈ కాలు పెట్టి ప్రెస్ చేస్తే స్వస్థత కలుగుతా ఉందని ఎక్కడ పడితే అక్కడ ఆ యొక్క అవయవాలను టచ్ చేస్తూ సంఘాన్ని దుర్బోధలోకి నడిపిస్తూ ఉంటున్నారు. అందుకని మీ అందరు చెప్తున్న ఒక మంచి మాట ఏంటి తెలుసా? మనం ఎప్పుడైనా సరి అయిన బోధలో నిలబడాలి. ఏ బోధలో చెప్పాలి? ఏ బోధలో చెప్పండి? జిమ్ముక్కులు, మ్యాజిక్లు.